కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండలం కేంద్రమైన శంఖవరంలో జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవంలో భాగంగా సెప్టెంబరు రెండో తేదీని పుట్టినరోజు పురస్కరించుకుని నేడు శంఖవరం గ్రామంలో గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ విచ్చేశారు. జనసేన యూత్ ప్రెసిడెంట్ మామిడి వెంకటేష్, జనసేన గ్రామ కార్యవర్గ సభ్యులు, ఇతర గ్రామ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కలిసి పవన్ కళ్యాణ్ యాభై మూడో పుట్టినరోజు సందర్భంగా శంఖవరం గ్రామంలో పాత హాస్పిటల్ ప్రాంగణం నందు యాభై మూడు మొక్కలను నాటే కార్యక్రమం ప్రారంభించారు. యాభై మూడు మొక్కలని నాటి సదరు మొక్కలు పెరిగే వరకు శంఖవరం గ్రామ జనసేన పార్టీ పూర్తిగా బాధ్యత తీసుకుంటుందని గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు మేకల కృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమాన్ని మొక్కలు నాటి, మొక్కలు పెంచి శ్రమదానంతో పరిసరాలని పరిశుభ్రపరచాలని పవన్ కళ్యాణ్ కోరారు. అందులో భాగంగానే ఈరోజు శంఖవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మొక్కలు నాటి కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషదాయకమని పర్వత సురేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో శంఖవరం గ్రామ ఉపసర్పంచ్ చింతంనీడి కుమార్, బోర్రా వాసు, రౌతు శ్రీనివాసు, బోర్రా లచ్చబాబు, మాజీ ఎంపీటీసీ సభ్యులు బైరా రాంబాబు, బైరా శ్రీరామమూర్తి, శంఖవరం గ్రామ పెద్దలు పాలపర్తి సత్యనారాయణ, గాడి కోయ్యల బుల్లబ్బాయి, జనసేన సీనియర్ నాయకులు Relangi Ganapathi, Janasena party youth president Mamidala Venkatesh, గ్రామ జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు కర్రి రమేష్, కార్యదర్శి తంగెళ్ల గోవిందు, సహాయ కార్యదర్శులు కర్రి వినోద్, సురకాసుల రాంప్రసాద్, కోశాధికారి కర్రి సురేష్, కార్యవర్గ సభ్యులు పాలపర్తి దొరబాబు, బోనం రమేష్, నిట్ల వీరబాబు, కుర్రీ సురేష్, విద్యా కమిటీ సభ్యులు మేడిబోయిన త్రిమూర్తులు, సకిరెడ్డి బాబీ, కర్రి దుర్గాప్రసాద్, రేలంగి సూర్య, కర్రి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
బాధ్యత తీసుకుని చక్కటి గ్రీనరీని ఏర్పాటు చేయాలనే సదుద్దేశం మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రివర్గంతో కలిపి ఒక కార్యక్రమం తీసుకున్నారో మా దాన్ని ప్రేరణగా తీసుకుని దాని స్ఫూర్తితో మరి ఎందుకంటే మనకి ఆక్సిజన్ తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయి అనేక రుగ్మతలకు కారణమవుతోంది. ఇది గమనించి ముందు చూపుతో మరి ఏదైనా పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకుంటే చక్కటి దూరదృష్టితో ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఇవాళ పర్యావరణ పరిరక్షణలో భా భాగంగా యాభై మూడవ మొక్కలు ఇక్కడ నాటడం, మరి మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా ప్రేరణగా తీసుకుని రేపు ఆయన పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా కాకుండా గ్రీనరీని పెంచే విధంగా కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం చక్కటి శుభపరిణామం. మరి అదేవిధంగా రెండోదిగా ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు సెప్టెంబర్ ఒకటి తొంభై ఐదో సంవత్సరంలో మరి ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు సందర్భంగా ఇవాళ మళ్ళా విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి రెండో ముఖ్యమంత్రిగా మొత్తం నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేపట్టిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ యావత్ ప్రపంచ దేశాలు కూడా ఆదర్శంగా తీసుకుని ఆయన విజనాన్ని, ఆయన దార్శనికతని, ఆయన ముందు చూపుని ఆదర్శంగా తీసుకుని
ఏమవుతుంది పెద్దినని?
ఏదో
దేశాభివృద్ధిలో మరి ఆయన సలహాలు సూచనల మేరకు చాలా వరకు సాధించడం జరిగింది.
బ్రైట్నెస్ తగ్గి.
ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి చంద్రబాబు నాయుడు యొక్క దూరదృష్టితో, పవన్ కళ్యాణ్ యొక్క దార్శనికతతో మరి ఇవాళ రాష్ట్రం ఇవాళ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు యొక్క విజనరీని ఆదర్శంగా తీసుకుని మరి మీ వంతు సహాయ సహకారాలు అందించినప్పుడు అందరి భాగస్వామ్యంతో, ఎందుకంటే ఇవాళ విభజన ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అయింది. మరి యువత కానీ మేధావులు కానీ పెద్దలందరి సహకారంతో మరి చక్కటి ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే హరితాంధ్రప్రదేశ్ అవ్వచ్చు, లేకపోతే మరి అనేక రకాలుగా ఇవాళ మనకి రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నట్టు ఈ రాష్ట్రాన్ని మరి భవిష్యత్ ఐదు తర ఐదు సంవత్సరాల్లో కూడా చక్కటి రాజధాని రూపుదిద్దుకుని మరి ప్రజల భాగస్వామ్యంతో యువతకి విద్యా ఉపాధి అవకాశాలు, మరి మెరుగైన ఆరోగ్యం కోసం ఆయన అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సందర్భంగా నేను యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని కూడా మరి మా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి సారథ్యంలో ఈ నియోజకవర్గాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి చక్కటి సహకారం అందించాలని కోరుకుంటాను.
Please do like, share, subscribe.